నమస్తే, YSM NEWS కి స్వాగతం. అమరావతి ఏపీ రాష్ట్ర ఉప రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టారు. గురువారం పార్టీ ఎంపీలతో మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎంపీలు బాలశౌరి, ఉదయ్ శ్రీనివాస్ పవన్ కు బొకేలుగా బదులుగా కూరగాయలను అందించారు. తనను కలిసి నాయకులు బొకేలు, శాలువాలు, బహుమతులు కాకుండా పేదలకు ఉపయోగపడేలా కూరగాయలు, ఇతర వస్తువులను తీసుకురావాలని ఆయన కోరారు. తనకిచ్చిన కూరగాయలను త్వరలో ప్రభుత్వం ప్రారంభించే అన్నా క్యాంటీన్లకు పంపిస్తామని తనను కలిసిన ఎంపీలకు చెప్పారు. కళ్ళకింపుగా కనిపించేవి కళ్ళకు నిండుగా కనపడేవి కాదని, 10 మందికి కడుపు నింపేవి తీసుకువస్తే బాగుంటుందని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. తనకు బొకేకి బదులుగా కూరగాయలు ఇవ్వడం వల్ల సంతోషంగా ఉందని ఎంపీలతో పవన్ కళ్యాణ్ అన్నారు.
ఏం సార్ ఇవన్నీ ఏం చేయమంటారు ఇప్పుడు? వీటిని వండుకోమంటారా?
సార్ మీరు
it's amazing. ఇది మీరు
పూలు కంటే కూడా ఇది ఇస్తే బెటర్ అని చెప్పేసి
బెటర్ అండి సార్.
నిజంగా ఎవరికొకళ్ళకి
ఇవ్వచ్చు సార్, చాలామంది పేదలకు ఉపయోగపడుతుంది సార్.
చాలామందికి అనాథాశ్రమాలకి ఇవ్వచ్చు.
పేదవాళ్ళకి.
Yes sir.
చాలా నా రిక్వెస్ట్ కూడా అందరికీ, చాలామంది విగ్రహాలు, శాల్వాస్ ఇవన్నీ తీసుకొస్తూ ఉన్నారు. వచ్చేవారు అందరికి కూడా ఒకటి ఏదైనా తీసుకొస్తే టోకెన్స్ భవిష్యత్తులో మన సమీప భవిష్యత్తులో రాబోయే అన్నా క్యాంటీన్స్కి ఏదైనా మీరు కాంట్రిబ్యూషన్ లాగా ఏదైనా అలాంటి టోకెన్స్ అన్నా ఇవ్వండి. వాళ్ళు గివ్ టు గవర్నమెంట్, మన ప్రభుత్వానికి ఇద్దాం. అలాగే మీకు ఏదైనా పర్సనల్గా ఇద్దాం అనుకుంటే ఇలాంటి ఏదైనా ఇవ్వగలిగితే అది నేను అనాథాశ్రమాలకు పంపిస్తాను. అలా కాకుండా ఈ విగ్రహాలు, శాల్వాలు ఇవన్నీ నిరుపయోగంగా అయిపోతున్నాయి. ఆ విగ్రహాలకు కూడా ఏం చేయాలో తెలియట్లేదు. అందుకని దయచేసి నా విన్నపం, మా ఎంపీఎస్ ఇది స్టార్ట్ చేశారు, ఇనిషియేట్ చేశారు. ఇట్లా మనస్ఫూర్తిగా వారి స్ఫూర్తిని తీసుకొని అందరిని దయచేసి కూరగాయలు ఇమ్మని కాదు కానీ ఆ ఫ్లవర్ బుకేస్తో మనీ వేస్ట్ చేయొద్దు, విగ్రహాల కోసం ఇబ్బంది పడద్దు, షాల్స్ కూడా తేకండి. నా రిక్వెస్ట్ అదొకటి. ఏదైనా చేయగలిగితే నాకు చేయకపోయినా పర్లేదు కానీ అట్లీస్ట్ అది ప్రజలకిను కష్టాలు ఉన్న వాళ్ళకి ఉపయోగపడేలా చేయండి. I'm more than happy for that. And thank you sir, thank you very much.